ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధభూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ వీరమరణం పొందడం నన్ను తీవ్ర ఆవేదనకు గురిచేసింది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గడ్డం తండా పంచాయతీ కల్లితండా గ్రామానికి చెందిన మురళీ నాయక్ చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికే గర్వకారణం. మురళీ నాయక్ పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తాం. ఆయన కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తాం. మంత్రి నారా లోకేష్, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి తెలియజేశారు. కాశ్మీర్లో శ్రీ సత్యసాయి జిల్లా జవాన్ వీరమరణం. జమ్మూ కాశ్మీర్లో గోరంట్ల మండలం పుట్టగుంట్లపల్లి తాండాకు చెందిన జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. ఈ సమాచారాన్ని అధికారులు బాధిత కుటుంబానికి తెలియచేయడంతో బోరున విలపిస్తున్నారు. జవాన్ పార్థివ దేహాన్ని రేపు గ్రామానికి తీసుకువచ్చే అవకాశం ఉంది. సైనికుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. భారతదేశం మొత్తం జోహార్ మురళీ నాయక్ అంటూ నినాదాలు చేస్తున్నారు.